భారతదేశ పండగల్లో దసరా దుర్గా పూజలకు ప్రత్యేక స్థానం ఉంది. శక్తి స్వరూపిణి దుర్గాదేవి విజయోత్సవాన్ని జరుపుకుంటూ చెడుపై మంచి గెలుపును ప్రతిబింబిస్తూ ఈ ఉత్సవాలు ప్రతి ప్రాంతంలో వేర్వేరు రూపాల్లో కనువిందు చేస్తాయి. ఆధ్యాత్మికత, కళ, సాంప్రదాయం, ఉత్సాహం కలగలిసి దసరా దుర్గా పూజలను నిజమైన సాంస్కృతిక మహోత్సవంగా నిలబెడతాయి. కోల్కతా దుర్గా పూజ బెంగాలీ సమాజం ఎక్కువగా నిలిచే నగరం కావడంతో కోల్కతా అత్యంత వైభవంగా దుర్గా పూజను ఆతిథ్యం ఇస్తుందని ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. నగరంలోని ప్రతి వీధి దుర్గా పూజ మండపాలతో అలంకరించబడుతుంది. వాటిలో దేవి విగ్రహాలు, కళాత్మక అలంకరణలు అద్భుతంగా కనిపిస్తాయి. ప్రతి సంవత్సరం కోల్కతా ప్రత్యేకమైన థీమ్ను ఎంచుకుంటుంది. దాని ఆధారంగా అలంకరణలు చేస్తుంది. అందువల్ల ఇక్కడ ఉత్సవాలు ఎల్లప్పుడూ కొత్తగా, ప్రత్యేకంగా ఉంటాయి. దుర్గా పూజను అత్యంత సాంప్రదాయబద్ధంగా చూడాలనుకునే వారికి కోల్కతా సరైన ప్రదేశం. అహ్మదాబాద్ ఇక్కడ వేడుకలు శ్రీరాముడి రావణాసురునిపై విజయాన్ని అంకితం చేయబడినప్పటికీ చెడిపై మంచి గెలుపు అనే భావం ఒకే విధంగా ఉంటుంది. రామాయణంలోని ఘట్టాలన్నీ నాటకీయ రూపంలో ప్రదర్శించడం, పదో రోజు రావణుడి దిష్టిబొమ్మను దహనం చేయడం ఈ పండగలో ముఖ్యాంశాలు. దాండియా నృత్యం, రంగురంగుల బాణసంచ ఈ వేడుకలకు మరింత అందం జతచేస్తాయి. భారతీయ పండగల వైభవాన్ని ఆస్వాదించాలనుకునే వారెవ్వరైనా ఈ ఉత్సవాన్ని తప్పక చూడాలి. ఢిల్లీ కోల్కతా దుర్గాపూజ వైభవం, అహ్మదాబాద్ దసరా ఉత్సవం ఈ రెండుటిని సమ్మిళితం చేసిన వేదిక ఢిల్లీ. ఇక్కడ సిఆర్ పార్క్లో జరిగే దుర్గా పూజలో దేవి ఆరాధన జరుగుతుండగా రామ్లీలా మైదానంలో శ్రీరాముడి కథలో కూడిన నాటకాలు, రావణుని భారీ దిష్టిబొమ్మ దహనం, బాణసంచ ప్రదర్శనలు జరుగుతాయి. సిఆర్ పార్క్, కాశ్మీర్ గేట్ వంటి ప్రదేశాలలో సాంప్రదాయ బెంగాలీ డప్పులతో తాళానికి నృత్యాలు, అందమైన పండళ్ళు సందర్శకులను ఆకట్టుకుంటాయి. ఢిల్లీలో దసరా దుర్గా పూజలు కలయికకు ప్రత్యేకమైన అందం ఉంటుంది. ముంబై ముంబైలో దుర్గా పూజ వేడుకలు మరింత వైభవంగా, ఉత్సాహభరితంగా ఉంటాయి. ప్రముఖ పండలలో సెలబ్రిటీలు ప్రత్యక్షమై వేడుకల్లో పాల్గొనడం ఇక్కడ ప్రత్యేకత. సాంప్రదాయ బెంగాలీ వంటకాలు రుచి, ప్రముఖ గాయకులు ప్రదర్శనలు, సాంస్కృతిక కార్యక్రమాలు ఇవన్నీ ముంబై దుర్గా పూజను తప్పక చూడదగ్గ అనుభవంగా మారుస్తాయి. కాట్రా వైష్ణోదేవి ఆలయం ఉన్న కాట్రా దేవి ఆరాధనలో అగ్రగామిగా నిలుస్తుంది. దేశంలోనే అత్యంత ప్రసిద్ధమైన ఈ పుణ్యక్షేత్రం దుర్గాపూజ సమయంలో మరింత ఆధ్యాత్మిక వాతావరణాన్ని సంచరించుకుంటుంది. బేస్ క్యాంప్ నుండి ఆలయం వరకు పదమూడు కిలోమీటర్లు దాదాపు దీపాలతో అలంకరించబడుతుంది. ఆలయ యాత్ర అనుభవం ఎప్పటికీ మరవలేని జ్ఞాపకంగా నిలుస్తుంది. పూజా సీజన్లో అది మరింత ఉత్సాహభరితంగా ఉంటుంది.